రేపు అస్సలు చేయకూడనటువంటి పని ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం మనం కొన్ని తిథులలో కొన్ని పనులను చేస్తే అవి మనకు ప్రతికూల ఫలితాలను అందిస్తాయి. అలాగే కొన్ని తిథులలో కొన్ని పనులను ప్రారంభిస్తే అవి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిస్తాయి. అంటే పెద్దలు చెప్పిన దాని ప్రకారం అన్ని తిథులు అన్ని పనులకు పనికిరావు. అందుకే కొన్ని తిథులలో కొన్ని పనులను చేయకపోవడమే మంచిది. ఒకవేళ కాదు అని చేసినట్లయితే మనకవి మంచి ఫలితాలను అందించకపోగా మనకు ఎన్నో కష్టాలను ఇంకా ప్రతికూల ప్రభావాలను అందించవచ్చు. అందుకే ఆయా తిథులలో అలాంటి పనులను చేయకూడదు. ముఖ్యంగా రేపు navami thidi, రేపు అంటే january 29వ తేదీ రోజు మంగళవారం రోజున navami thidi మధ్యాహ్నం 2:40 వరకు కూడా ఉంటుంది. ఆ తర్వాత దశమి తిథి ప్రారంభం. navami thidi కలిగి ఉన్నటువంటి సమయంలో అస్సలు ప్రయాణాలు చేయకూడదు అని అంటారు. అంటే రేపు మధ్యాహ్నం 2:40 వరకు అసలు ప్రయాణాలను చేయకపోవడమే మంచిది. అంటే దూర ప్రయాణాలు ఇంకా మన ఊరు దాటి బయటి ఊరికి వెళ్ళేటువంటి ప్రయాణాలను రేపు navami thidi కలిగినటువంటి సమయంలో చేయకపోవడమే మంచిది. అది మనకు అనుకూల ఫలితాలను అందించకపోవచ్చు, లేదా చేస్తున్నటువంటి ప్రయాణాలలో మనకు ఎక్కువ ఇబ్బందులు, ఆటంకాలు కలగవచ్చు. ఇంకా చేస్తున్నటువంటి ప్రయాణం అనుకున్న ఫలితాన్ని అందించకపోవచ్చు. అందుకే రేపు మధ్యాహ్నం 2:49 వరకు కూడా navami thidi కలిగినటువంటి సమయంలో ప్రయాణాలను చేయకపోవడమే మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.